మా దగ్గర ఏం ఆస్తిపాస్తులు ఉన్నాయి? నిక్కస్సుగా చెప్తున్నాను, నేను ఉద్యోగం చేసుకుంటా నా జీతంతో ఉన్న డబ్బులతోనే ఇవాళ కార్మిక క్షేత్రం ఉన్నాము, ప్రజాక్షేత్రంలో ఉన్నాము. ఎవరి దగ్గర కూడా న్యాయ పైసా లేకుండా తినకుండా మేము ఇలా లంచాల జోలికి పోకుండా మనం పనిచేసినామంటే, నిష్పక్షపాతికంగా పనిచేసినామంటే one and only Mangilal, only only K C R, K C R గారి అభయం గారితో మరి కవితక్క గారి అభయంతోనే ఇవన్నీ పనులు చేసుకుంటూ పోయినాము. మా మీద నేను మాకు మేము మంచి ఇప్పటికే మా మీద పదిసార్లు వంద సార్లు మా గ్రామ పంచాయతీలో నువ్వు ఉండి వార్డు మెంబర్లతో ఎన్నో రంగులేస్తే రంగుల గురించి చెప్పినావు. తర్వాత శ్మశాన వాటిక శ్మశాన వాటికని అడ్డుకున్నావు, మరి మురికాలో కడితే మురికాలను అడ్డుకున్నావు, రోడ్డు రోడ్డులు వేస్తే రోడ్డును కూడా అడ్డు అడ్డుకున్నావు. నువ్వు గ్రామ ప్రజలకు ఏం చేయాలనుకుంటున్నావు ఒక్కసారి చెప్పండి. మరి మీరు చేయని పనులు నేను చేసి చూపించాను, కానీ ఇవాళ నా మీద నెపంతో ఇవాళ రేపు నా నా పార్టీ భవిష్యత్తు ఏమవుతుంది, నా భవిష్యత్తు ఏమవుతుందని నా మీద నెపం వేసి మంగిలాల్ చెడ్డోడని చూపించి నువ్వు పబ్బం గడుపుకోవాలని చూస్తున్నావు. ఆ పబ్బం గడుపుకునేదో ప్రజలందరూ గమనిస్తున్నారు. నా మంచితనం ఏదో తెలుసు ప్రజలకి. అన్న అంటే ప్రతి ఒక్కరి దగ్గర వెళ్ళి మాట్లాడే గుణం నాది, నీకు దొర అంటే మాట్లాడే గుణం నీది. మరి నా గుణానికి నీ గుణానికి తేడా లేదా? నీ పక్కన సీటు కూడా ఉండదు, నా పక్కన వంద మంది సీట్లో కూర్చుంటారు. నీ బుద్ధి ఎంత, నా బుద్ధి ఎంత ఒక్కసారి ఆలోచించి మాట్లాడాలని మరి నిన్ను కోరుకుంటున్నాను. ఇక ప్రజాక్షేత్రంలో నీ ముందు వస్తాను, నువ్వేం చేస్తావో దానికి నేను అడ్డుపడతాను. భవిష్యత్తులో నీకు ఏం చేయాలనో అది చేస్తాను. మంగిలాల్ అనేటువంటి ఇన్ని రోజులు ఏం మాట్లాడకుండా ప్రజాక్షేత్రంలో ప్రజలను నమ్మి అభివృద్ధి పనులు చేయాలనే ఉద్దేశంతో ఏం మాట్లాడకుండా ఉన్నాను. భవిష్యత్తులో నువ్వు ఏం చేస్తే దానికి అడ్డుపడి ప్రతిదానికి అడ్డుపడి నీతోనే ఉంటానని చెప్పుకుంటూ మరి ప్రెస్ మిత్రులు అందరికీ కూడా ధన్యవాదాలు కోరుకుంటూ ముగిస్తున్నాను. ప్రెస్ మిత్రులకు నమస్కారం. ఈరోజు మాదారం గ్రామ పంచాయతీ మీద జరుగుతున్న ఆరోపణల గురించి ఇవాళ ప్రెస్ ముందు చెప్పడానికి ప్రత్యేకంగా రావడం జరిగింది. అందులో భాగంగా ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్నో అష్టకష్టాలు పడుతూ ఒడిదుడుకులు ఎదుర్కొంటూ గ్రామ పంచాయతీ అభివృద్ధికి ఎన్నో పనులు చేసుకుంటూ మా మా భార్య అయినటువంటి సర్పంచ్ సాగరిక గారి ద్వారా ఎన్నో అభివృద్ధి పనులు చేసుకున్నాము. అయినా కానీ మా మీద నిరాధారమైన మాటలు, నిరాధారమైన మా చే చేష్టలతో మమ్మల్ని కృంగి కృషించ చేయట చేస్తారు. మొన్ననే మొన్న ఈరోజు గెలిచినో గెలవలేదో, వాళ్ళు కాంగ్రెస్ పార్టీ గెలిచినా గెలవలేదో అంతలోనే వాళ్ళు దురదృష్ట పా దురాకాష్ట పాలన చూపిస్తున్నారు. ప్రజలను భయభ్రాంతులు చేస్తూ మరి కా టీఆర్ఎస్ పార్టీకి ఎవరైతే ఓట్లు వేసిరో వాళ్ళ మీ సంగతి చూస్తామని చెప్పుకుంటూ మరి ఆ టీఆర్ఎస్ పార్టీ తరఫున ఉన్న మా మేడం సర్పంచ్ గారు సాగరిక సర్పంచ్ గారి మీద ఎన్నో అబద్ధపు మాటలు, అబద్ధపు చేష్టలతో హింస పరిపాలన చేస్తున్నారు వాళ్ళు. మరి అలాంటప్పుడు ఇవాళ ప్రెస్ ముందుకు వచ్చి ప్రజలకు సమాధానం చెప్పుకునే బాధ్యత మాకు కూడా ఉందని చెప్పేసి ఇవాళ ప్రెస్ మిత్రులతో కలిసి ఇలా ప్రెస్ మీకు ప్రజల ముందుకు రావడం జరుగుతుంది. ఇలా మాదారం గ్రామ పంచాయతీ గతంలో ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉన్నదో ఒక్కసారి ఆలోచించండి ప్రజలారా. మనం గతంలో పది సంవత్సరాల క్రితం చూసుకుంటే, గతంలో మాదారం గ్రామ పంచాయతీ చూసుకుంటే ఒక లైట్లు లేకుండా, ఒక బల్బులు లేకుండా, ఒక మురికి కాలువలు సరిగా లేకుండా, ఒక పార్కు లేకుండా, ఇవా ఎన్నో ఇలా అభివృద్ధి అవి అవన్నీ ఏం లేకుండా సింగరేణి కాలనీలో ఉన్నదని మా నెపంతో ఒక అభివృద్ధి పనులు చేసుకోలేదు. మరి అప్పుడు గ్రామ పంచాయతీ ఫండ్ ఏమైందో మాకు అర్థం కావట్లేదు. మరి అప్పుడు కాంగ్రెస్ పరిపాలన ఉన్నది, ఇవాళ మేము టీఆర్ఎస్ ప్రభుత్వ పరిపాలన ఉన్నాం. మరి మేమెంత అభివృద్ధి పనులు చేసినాము, వారెంత అభివృద్ధి పనులు చేసినా ఒక్కసారి ఆలోచించండి. మరి గతంలో చూసుకుంటే మరి వాళ్ళే పరిపాలన ఉన్నప్పుడు మరొక మురికి కాలువలు చేయలేదు, ఒక రోడ్డు పని మరమ్మతులు చేయలేదు. మరి కోట్లు కోట్లు లక్షల లక్షలు ఎలా మాయమైపోయినాయి? ఇవాళ మా మాదారం గ్రామ పంచాయతీ మీద ఇన్ఫర్మేషన్ యాక్ట్లు ఇచ్చుకుంటూ, మళ్ళీ జనరల్ బాడీకి వస్తే జనరల్ బాడీలో ఇబ్బంది పెట్టుకుంటూ, జనరల్ బాడీలో కూడా చక్కగా మీటింగ్లో మాట్లాడకుండా అన్ని అందరితో మళ్ళీ ఏవేవో తన స్వప్రయోజనాల కోసం మాట్లాడి వెళ్ళిపోడు, మా ఇంటికి లేదు వాళ్ళ ఇంటికి లేదు అనుకుంటూ మాట్లాడు, ఇవే చేసిన తప్ప గ్రామ ప్రజ గ్రామాల గ్రామంలో ఉన్న ప్రజలకు ఏమాత్రం కూడా పట్టించుకొని ఈ కాంగ్రెస్ నాయకులు ఇవాళ మమ్మల్ని ఎంతో ఇబ్బందికరమైన క్వశ్చన్లు వేసుకుంటూ మమ్మల్ని అధికారుల దగ్గర తిప్పుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ డిపిఓ డిఎల్పిఓ గారికి ఇవాళ నిన్ననే కంప్లైంట్ చేసిరని మాకు ప్రెస్ ముఖంగా ఇలా నిన్న ఇవాళ ప్రెస్లో చూసాము. ఇవాళ ఇలా ఇవాళ ఏంటంటే ఒక సిఆర్ క్లబ్ ముందు ఉన్న ఒక జాగా ఉండే, ఆ జాగాను కనక లక్ష్మి అనే పేరు మీద మన్నే అమ్మాయి, ఎస్టీ కులస్తులు, తను తన పేరు మీద ఆ జాగా ఉంది. అది మా పేరు మీద ఉన్నట్టు, సర్పంచ్ భర్త పేరు మీద ఉన్నట్టు ఒక క్రియేట్ చేసి మమ్మల్ని బ భయభ్రాంతులు చేస్తూ మమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఎన్నో ఇలాగే మమ్మల్ని వాళ్ళ పార్టీలో కలుపుకోవాలనో మరి మరి ఇంకేం చేయాలనో మరి మాకు తెలియదు. మరి ఇలాంటి భయభ్రాంతులను చేసుకుంటూ మమ్మల్ని ఇబ్బంది పెట్టుకుంటూ చేస్తున్నారు. కానీ గులాబీ కండువా కింద ఉన్న నాయకులను మేము గులాబీ కండువానే నమ్ముకొని ఉన్నాం. ఎప్పుడు కూడా ఎక్కడి జారిపోము. మా ఉన్న కార్య మా వెనుక ఉన్న కార్యకర్తలకు, మరి మా మాతో ఉన్న నా కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా మనవి, మేము టీఆర్ఎస్ పార్టీతోనే ఉన్నాము, టీఆర్ఎస్ పార్టీతోనే చచ్చిపోతాం తప్ప వేరే పార్టీలో కలిసే యోచన లేదు మాకు. వాళ్ళు ఎంత ఇబ్బందులు పెట్టినా, ఎన్ని మా మీద ఎన్ని కక్షలు పూర్తి పని పనులు చేసినా మేము మాత్రానికి బయటికి వెళ్ళే అసలు లేనే లేనే లేదు. ఇంకోటి చెప్పాలంటే మరి ఈ రాజీవ్ నగర్లో ఉన్న అసైన్డ్ భూములు, ఎన్నో అసైన్డ్ భూములను ఇవాళ వాళ్ళు సొంత జాగా ఉన్నట్టుగా వాళ్ళు పట్టాలు ఇచ్చుకుంటూ పోయినరు. వాళ్ళ పేర్లు మరి ఆ రేపు ఈ దీనికి కూడా సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఉంది. రేపు మేము కూడా ఎంఆర్ఓ ఆఫీస్లో కలుస్తున్నాము. ఆర్టీఐ యాక్ట్ ద్వారా మరి ఏ భూములు ఎక్కడ ఉన్నాయి, ఆ ఎవరి పేరు మీద ఉన్నాయి, ఆ ఎవరి పేరు మీద ఉంటే ఎవరికి అమ్ముకున్నారు, ఆ అమ్మిన భూములు ఎవరి, మరి అవన్నీ చెప్పాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంది. ఇవాళ మా మీదనే మీరు చేస్తున్నప్పుడు మా మా మీద ఆరోపణలను మేము తిప్పి కొట్టాల్సిన బాధ్యత మా మీద కూడా ఉంది. కాబట్టి మేము టీఆర్ఎస్ పార్టీలో ఉంటూ నయా పైసా కూడా ఖర్చు పెట్టి ఖర్చు ఎవరికైనా నయా పైసా కూడా తినకుండా ప్రజల్లో ఉంటూ మరి ఏ పనైనా చేసుకుంటూ పోయినాము. మరి మాదారం గ్రామ పంచాయతీలో అడగండి, ఎవరైనా రూపాయి బిల్ల తీసుకున్నారంటే రేపు రేపు రాజీనామా పార్టీకి రాజీనామా చేస్తా, యూనియన్కి రాజీనామా చేస్తా, మరి కార్యకర్తల ముందు చెప్పులతో మేడ చెప్పులు మేడకేసుకొని తిరుగుతా అని చెప్పేసి కూడా చెప్తున్నాను. మీ ఒక్కసారి మీ మీ గురించి మీరు ఆలోచించండి. ఇవాళ ఏమీ లేని స్థాయి నుంచి కోట్లు ఆశించుకునే స్థాయి.